చిత్తూరు జిల్లా సోమల మండలం నేలకురవపల్లిలో ఏనుగుల గుంపు హల్చల్ చేసింది. రాత్రి వేళల్లో సంచరిస్తూ పంటలను నాశనం చేస్తున్నట్లు స్థానికులు చెబుతున్నారు. ఎండలో ఆరబోసిన వడ్లను సైతం తినేస్తున్నాయంటున్నారు. వారం రోజుల నుంచి ఏనుగుల గుంపు కంటి మీద కునుకు లేకుండా చేస్తున్నాయంటూ రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఏనుగుల గుంపును అటవీ ప్రాంతంలోకి మళ్లించాలని అధికారులకు విజ్ఞప్తి చేస్తున్నారు.
ఏరా వీడా? వీడే కదా, నువ్వే సరం చేయరా. ఏ రెండు, ఏ రెండు ఉన్నాయి, రెండు ఒకటి, ఏ మూడు, ఒరే, చూడు ఉన్నాడు.
మూడు ఏడా ఉంటాయి.
నా పేరు మహేష్ సార్. మా ఊరి పేరు నెల్కూరు వారిపల్లి, సోమల మండలం, చిత్తూరు డిస్టిక్. ఇక్కడ ఏనుగులతో మేము చాలా ఇబ్బందులు పడుతున్నాం సార్. ఇక్కడ చాలా మందికి చెప్తా ఉన్నా కూడా అదేం పట్టించుకోవడం లేదు. ఇక్కడ ఏనుగులేమో నైట్ అంతా ఇక్కడ ఈ వడ్లన్నీ దగ్గర దగ్గర 15 మూటల దాకా తినేసినాయి. తినేసి అక్కడ అరిచాయి కానీ మాకు వినపడింది కానీ బట్ కానీ మేము ఆ భయానికి రాలేకపోయాము, ఇంట్లోనే ఉండిపోయినాము. ఇంకా మమ్మల్ని చంపేస్తాయని చెప్పేసి మేమే ఇంట్లో ఉండిపోయినాము, ఇంకా బయట రాలేకపోయాము సార్. ఈరోజు మార్నింగు దగ్గర దగ్గర 15 మూటల పైన, ఇంకా 15 మూటల పైన ఎక్కువ తినేసినాయి సార్ వడ్లంతా. అలాగే బోర్ మోటార్ దానికి ఆ పైప్కి ఆ మోటార్కి కనెక్షన్ ఉన్నింది. ఆ కనెక్షన్ మొత్తం ఇంచేసి అట్లా బయట పారేసేసేసాయి సార్. తర్వాత అక్కడ ఉండే పైపులు కూడా ఇంచేసాయి సార్ మొత్తము. అక్కడ లాస్ట్లో మడంతా తొక్కేసినాయి సార్. 4 పైపులు పూర్తిగా ఇంచేసాయి సార్. అటవీ శాఖ అధికారులు మమ్మల్ని ఏదైనా కొంచెం సహాయం చేస్తే కొంచెం బాగుంటుందని మేము కోరుకుంటున్నాం సార్.